తెలుగు తేజస్సు వీక్షించు ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మన 10వ తరగతి తెలుగు పాఠ్యాంశాల్లో 11వ పాఠమైన భిక్ష అనే పాఠంలో ఉన్నటువంటి పదజాలము మరియు భాషాంశాలను గురించి తెలుసుకుందాం. భిక్ష పదజాలం. వీటిలో గీత గీసిన పదాలకు పర్యాయ పదాలు రాయమంటుండు. మొదటి పదం గీత గీయబడినటువంటి పదం ఏముంది ఈ వాక్యంలో చూద్దాం. ద్వాకాటంబు దెరవదు వనిత యొకతి. వనిత అనబడే పదానికి గీత గీశారు. ఈ పదానికి వచ్చేటటువంటి పర్యాయ పదాలు ఏమున్నాయో రాద్దాం చూడండి. పురంద్రి, పురంద్రి, స్త్రీ మరియు అంగన, పడతి, నారి అనబడే పదాలు వనిత అనబడే పదానికి పర్యాయ పదాలుగా రాయాలి. పురంద్రి, పురంద్రి, స్త్రీ, అంగన, పడతి, నారి. తర్వాత ఇవ్వబడిన పదం ప్రక్షాళితంబైన పసిడి చట్టువము అన్న పదంలో పసిడి అన్న పదానికి గీత గీశారు. దీనికి మరి మనం పర్యాయ పదాలు రాయాలి. పసిడి అంటే బంగారము, బంగారము, సువర్ణము, సువర్ణము, సువర్ణము. తర్వాత కనకము, కనకము మరియు హిరణ్యము. అరణ్యం కాదండి, హిరణ్యం, హిరణ్యము. మరియు పైడి అనే పదం కూడా వస్తుంది. పైడి అనే పదం కూడా వస్తుంది పర్యాయ పదంగా. తర్వాత ఇవ్వబడింది ఏముంది? పారాశర్యుండు క్షుప్తిపాస పరవశుండై శపింపదలంచెను అన్న వాక్యంలో పారాశర్యుండు అన్న పదానికి గీత గీశారు కదా, దీనికి ఏమేమి పర్యాయ పదాలు వస్తాయో చూద్దాం. పారాశర్యుండు అంటే వ్యాసుడు, వ్యాసుడు మరియు బాదారాయుడు, బాదారాయణుడు, బాదారాయణుడు, రాయణుడు మరియు సాత్యవతేయుడు, సాత్యవతేయుడు, సాత్యవతేయుడు మరియు కృష్ణద్వైపాయనుడు, కృష్ణ ద్వైపాయనుడు, ద్వైపాయనుడు, కృష్ణద్వైపాయనుడు. ఇది తర్వాత ఇవ్వబడినటువంటి వాక్యం. వీటి మీద నాగ్రహము తగునే. నాగ్రహము అన్న పదానికి గీత గీశారు. నాగ్రహము అంటే పర్యాయ పదాలు కోపము మరియు క్రోధము, క్రోధము, రోషము, రోషము మరియు కినుకు అనబడేటటువంటి పదాలు వస్తాయి. తర్వాత ఇవ్వబడింది అస్తమింపక చేసినాడు అహిమకరుడు. అహిమకరుడు అంటే దీనికి పర్యాయ పదాలు ఏమొస్తాయి? అహిమకరుడు అన్న పదానికి సూర్యుడు, సూర్యుడు, రవి, ఆదిత్యుడు, ఆదిత్యుడు, భాస్కరుడు, భాస్కరుడు అన్న పదాలు పర్యాయ పదాలుగా వస్తాయి. తర్వాత ఇవ్వబడింది ఏముంది చూద్దాం. క్రింది పదాలకు అర్థాలు రాయమంటుండు. ఇక్కడ కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది. ఈ పదాలకు అర్థాలు రాయాలట. ద్వహకాటము అంటే అర్థం ఏంటంటే, ద్వహకాటము అంటే ద్వారము తలుపు, ద్వారము తలుపు, ద్వారము తలుపు. తర్వాత ఇవ్వబడింది వీక్షించు. మన ఛానల్లో ఉంది కదండి వీక్షించు, చూచు. మన ఛానల్లో ఉన్నటువంటి వీక్షించు, చూచు. అంగన, ఇందాక పర్యాయ పదాల్లో రాసాను చూసారా, అంగన స్త్రీ, స్త్రీ. తర్వాత మత్స్యకంటి అంటే చేప వంటి కన్నుల కలది, చేపల వంటి, చేపల వంటి కన్నులు కలది, చేపల వంటి కన్నులు కలది, కన్నులు కలది అని అర్థం వస్తుంది. తర్వాత ఇవ్వబడినటువంటి పదం ఏముంది? తర్వాత ఇవ్వబడిన పదం భుక్తిశాల అంటే భోజనశాల, భోజనశాల, చేపల వంటి కన్నులు కలది. ఇక్కడ స్త్రీ అని రాయాలి. భోజనశాల, భుక్తిశాల అంటే భోజనశాల. ఇవే వస్తాయి పాఠం వెనకమాల ఇవ్వబడినటువంటి ఈ పదాలే మీకు బిట్ పేపర్లో వస్తాయి. జాగ్రత్తగా గమనించండి. మీ పుస్తకం తెరిచి వీటిని మీరు కూడా రాయండి, ప్రాక్టీస్ అయినట్లు ఉంటుంది. తర్వాత ఇవ్వబడింది క్రింది వాక్యాల్లో నానార్థాలు వచ్చే పదాలను గుర్తించమంటాడు. ఇక్కడ ఒక వాక్యం ఇవ్వడం జరిగింది. ఈ వాక్యంలో నానార్థాలు వచ్చే పదాలు ఉన్నాయి. ఇవి ఏమున్నాయో చూద్దాం చూడండి. వీడు ఏ వీడు వాడు కానీ దుష్కార్యములను వీడుచున్నాడు. ఈ వాక్యంలో వీడు అనబడేటటువంటి ఈ పదాలు ఉన్నాయి చూసారా? ఇవి నానార్థాలు వచ్చేటటువంటి పదాలు. నానార్థాలు ఏమొస్తాయి? ఈ వీడు అన్నదానికి అతడు అని అర్థం. ఇక్కడ వీడు అన్నదానికి పట్టణము అని అర్థం. ఇక్కడ వీడు అన్నదానికి పట్టణము, పట్టణము అని అర్థం. ఇక్కడ వీడు అన్నదానికి వదులు, వదులు, వదులుట. పట్టణము అన్నదానికి వదులుట అని అర్థము. చూసారా? ఓకే. తర్వాత ఇవ్వబడింది రాజు ఆకాశంలోని రాజును చూసి సంతోషించాడు. ఇక్కడ రాజు అన్నదానికి క్షత్రియుడు, క్షత్రియుడు, ప్రభువు అని అర్థం. ఈ రాజు అన్నదానికి చంద్రుడు అని అర్థం, చంద్రుడు అని అర్థం. ఈ విధంగా నానార్థాలు ఉన్నటువంటి పదాలను ఈ వాక్యాల్లో మనం గుర్తించాం. తర్వాత ఇవ్వబడిన ఏముంది? క్రింది ప్రకృతి పదాలకు సరైన వికృతి పదాలు గుర్తించమంటుండు. ఇక్కడ మొత్తం ఇవ్వబడిన ఏట ప్రకృతి పదాలు ఇవ్వడం జరిగింది. వీటికి మనం వికృతి పదాలు ఏమున్నాయో వాటిని కనిపెట్టమంటుండు, కనుగొని అక్కడ గుర్తించాలి. ఇక్కడ విద్య అనబడేటటువంటి పదానికి ఉన్నటువంటి వికృతి పదం ఏంటి? విద్య అంటే ట. తర్వాత భిక్ష అన్న పదానికి ఇక్కడ ఇవ్వబడినటువంటి ఆ యొక్క చాయిస్లో ఇవ్వబడినటువంటి వాటిలో ఇక్కడ ఇవ్వబడిన వికృతి పదం ఏంటి? బిచ్చము.
అంటే త. తర్వాత యాత్ర అన్నదానికి వికృతి పదం ఏంటి? యాత్ర అన్న పదానికి వికృతి పదం యాతర అనేది వికృతి పదం అనమాట. తర్వాత మత్స్యము అన్నదానికి ఇవ్వబడినటువంటి వికృతి పదం ఏముంది ఇక్కడ? మత్స్యము, మత్స్యము అంటే మత్స్యము ట. తర్వాత రత్నము అన్న పదానికి వికృతి పదం ఏముంది? రత్నము అన్నదానికి రతనము క. తర్వాత ఇక్కడ ఇవ్వబడిన పంక్తి అన్నదానికి వికృతి పదం ఏముంది? బంతి వరస. ఈ విధంగా మనం ప్రకృతి వికృతి పదాలను గుర్తించాం. ఓకేనా? ఇంకా ఇక్కడ గమనించినట్లయితే ఒక్కటి చూడండి, మూడోది ఈలో ఉన్నటువంటి యాతర అన్నదానికి మనం యాతర అంటే యాతనము కాదు, జాతర, సారీ ఇక్కడ చ వస్తుంది అనమాట. ఓకేనా? తర్వాత ఇవ్వబడింది ఏముందంటే వ్యాకరణాంశాలు. ఈ వ్యాకరణాంశాలలో గీత గీసిన పదాల్లోని సందులను గుర్తించి సంధి పేరు రాయమంటాడు. గీత గీయడం జరిగింది. దీనికి మనం విడదీసి సంధి పేరు రాద్దాం. పుణ్యాంగన ఉంది కదా, ఇది విడదీసి రాస్తే పుణ్య ప్లస్ అంగన, పుణ్య ప్లస్ అంగన, ఇది సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. తర్వాత కాశీ ఇవ్వీటి మీద నాగ్రహము తగుని. ఇవ్వీటి అన్నదాన్ని విడదీసి రాస్తే ఈ ప్లస్ వీటి, ఇది ఏ సంధి అవుతుంది అంటే త్రిక సంధి అవుతుంది. త్రిక సంధి. తర్వాత ఓ మునీశ్వర వినవయ్య, దీనిలో ఈ మునీశ్వర అన్న పదాన్ని మనం విడదీసి రాసినట్లయితే ఇది ఏ విధంగా వస్తుందంటే ముని ప్లస్ ఈశ్వర, ముని ప్లస్ ఈశ్వర, ఈశ్వర. ఇది ఏ సంధి అవుతుంది అంటే ఇది కూడా సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. ఈ విధంగా ఇక్కడ ఇవ్వబడిన వ్యాకరణాంశాల్లో సంధులను గుర్తించాం. అయితే మనకి ఇక్కడ సీస పద్యం ఒకటి దానికి సంబంధించిన వివరణ ఇచ్చాడు చూడండి. క్రింది తరగతులలో తేటగీతి ఆట వెలది పద్యాలను తెలుసుకుని ఉన్నారు కదా. ఇప్పుడు సీస పద్య లక్షణాలను పరిశీలిద్దాం. క్రింది ఉదాహరణను పరిశీలించండి. ఇక్కడ ఒక ఉదాహరణ ఇచ్చిండు. దీని ద్వారా మనం ఈ సీస పద్యానికి సంబంధించినటువంటి వివరణను తెలుసుకుంటామట. ఇక్కడ ఇవ్వబడిన ఉదాహరణ ఏమిటి? కాకతీయుల కంచు గంట మ్రోగిన నాడు కరకు రాజులకు తత్తరలు పుట్టే కాపయ్య నాయకుండేపు సూపిన నాడు పరరాజులకు గుండె పట్టుకొని ఇది ఏ పాఠంలోదో మీకు గుర్తుందా? మనకి మూడో పాఠం అయిన మన తెలుగు 10వ తరగతి తెలుగు పాఠ్యాంశాలలో మూడో పాఠమైన వీర తెలంగాణ పాఠ్యభాగంలోని ఒక పద్యం అన్నమాట. చూపిస్తాను, ఒక్క నిమిషం చూడండి. ఇక్కడ మూడో పాఠమైనటువంటి వీర తెలంగాణ రచయిత ఎవరు?
దాశరథి కృష్ణమాచార్యులు గారు రచించినటువంటి వీర తెలంగాణ అనబడేటటువంటి పాఠంలో ఉన్నటువంటి పద్యపాదం అన్నమాట అది. ఈ పద్యపాదాన్ని ఒకసారి గమనిద్దాం. దాన్ని చూడడం ద్వారా మనకు ఆ పద్యపాదాన్ని ఏ విధంగా వివరించాడో నేను ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇదిగో ఇదే. కాకతీయుల కంచు గ్రంథం రోగిన నాడు కరరాజులకు తత్తరులు పుట్టి, వీర రుద్రమదేవి విక్రమించిన నాడు తెలుగు జెండాలు నర్తించి మింట కాపయ్య నాయకుండేపు సూపినాడు పరరాజుల గుండె పట్టుకొని. దీంట్లో మనకి ఈ సీసపద్యంలో ఉన్నటువంటి విషయం ఏంటంటే మొత్తం 8 లైన్లు ఉంటాయి ఇక్కడ. అసలైతే మనం అంతకుముందు చెప్పినటువంటి ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభంలో ఒక్కొక్క లైన్ ఒక్కొక్క పాదంగా గుర్తించడం జరిగింది. కానీ సీసపద్య లక్షణాలలో చూడండి, ఇదొక లైను, రెండవ లైను, ఇది మూడవ లైను, 4, 5, 6, 7, 8. ఓకేనా? ఈ 8 లైన్లు ఉన్నాయి కదా, ఈ 8 లైన్లలో ఇక్కడ విషయం ఏంటంటే 2 లైన్లు కలిపి ఒక పాదం, ఈ 2 లైన్లు కలిపి ఒక పాదం, ఈ 2 లైన్లు కలిపి ఒక పాదం, తర్వాత 5, 6 లైన్లు కలిపి ఒక పాదం, తర్వాత 7, 8 లైన్లు కలిపి ఒక పాదం. అంటే ఒకటవ పాదం, రెండవ పాదం, మూడవ పాదం, నాలుగవ పాదం. ఈ విధంగా 2 లైన్లు కలిపి ఒక పాదం, 2 లైన్లు కలిపి ఒక పాదంగా లెక్కించినప్పుడు ఇవి 8 లైన్లు ఉన్నప్పటికీ కూడా ఇవి 4 పాదాలు కలిగినటువంటి పద్యమే. ఈ సీస పద్యంలో చివరిలో తేటగీతి పద్యం కానీ ఆటవెలది పద్యం కానీ వస్తుంది. అలాగే ఈ యొక్క ఈ పద్యపాదాన్ని గురువులగూలు గుర్తించి వీటికి గణ విభజన చేసిన తర్వాత వీటిల్లో వచ్చేటటువంటి గణాలు మొత్తం 8 గణాలు వస్తాయి. 8 గణాలు అంటే ఎట్లంటే ఈ 2 లైన్లు ఉన్నాయి కదా, అంటే 2 లైన్లు కలిపి ఒక పాదం అంటున్నాం కదా, ఒక్కొక్క పాదంలో 8 గణాలు వస్తాయి. ఒక్క పాదానికి 8 గణాలు, 8 గణాలు, ఇది మొత్తం కలిపి ఒకటే పాదం అంటున్నాం కదా. ఈ 8 ఈ 2 లైన్లు కలిపి ఒక్క పాదమే, ఒక్క పాదంలోనే 8 గణాలు వస్తాయి. ఆ 8 గణాల్లో కూడా 6 ఇంద్రగణాలు వస్తాయి, 2 సూర్యగణాలు వస్తాయి. మొత్తం 8 గణాలు ఇక్కడ రావడం జరుగుతుంది. ఓకేనా? ఈ విధంగా సీసపద్యానికి సంబంధించి 8 లైన్లు ఉంటాయి. 8 లైన్లు, 2 లైన్లు ఒక పాదంగా, 2 లైన్లు ఒక పాదంగా లెక్కిస్తారు. ఈ సీసపద్యంలో ఈ సీసపద్యం చివరన తేటగీతి పద్యం కానీ ఆటవెలది పద్యం కానీ ఈ విధంగా రావడం జరుగుతుంది. ఆ యొక్క సీసపద్యానికి ఉన్నటువంటి లక్షణాల్లో ఒకానొక లక్షణం ఇది. దీనిలో ప్రాస నియమం అనేది ఉండదు. మనకి అక్కడ ఇవ్వబడినటువంటి ఉదాహరణ ఇదే పద్యం ఎగ్జాక్ట్లీ, కానీ ఇక్కడ మొత్తం ఇవ్వలేదు. అక్కడ ఉదాహరణలో ఇదిగో ఈ 2 లైన్లు ఇచ్చిండు. కాకతీయుల కంచు గ్రంట మోగిన నాడు కరకు రాజులకు తత్తరులు పుట్టి, ఇదొకటి. కాపయ్య నాయకుండేపు సూపిన నాడు పరరాజుల గుండె పట్టుకుని, ఈ 2 లైన్లు, ఈ 2 పాదాలను ఇవ్వడం జరిగింది. ఇది మనం అక్కడ చూసినటువంటి పద్యమే ఈ పద్యం. చూడండి, సీస పద్యంలో ఉన్నటువంటి ఈ ఉదాహరణ ఒకసారి గమనించినట్లయితే కాకతీయుల కంచుగ్రంథం రోగినాడన్నప్పుడు గురులగులను గుర్తించారు. ఇక్కడ గణ విభజన చేశారు. చూసినట్లయితే నల, నగ, సల, భ, ర, త ఇవి మొత్తం కూడా ఇవి ఇంద్రగణాలు. ఓకేనా? మరియు నా ప్లస్ హ నగణం హగణం ఈ రెండు కూడా సూర్యగణాలు. ఈ రెండు గణాల చేతనే ఈ యొక్క ఉపజాతి పద్యాలను మనం సమన్వయం చేసి చూపిస్తాం. అయితే ఇక్కడ ఇవ్వబడిన ఈ ఇంద్రగణాలు ఈ సూర్యగణాలతో ఇక్కడ ఈ పద్యపాదాన్ని సమన్వయం చేసి ఇచ్చిండు. చూడండి, ఇక్కడ రగణం ఇవ్వడం జరిగింది. ఇదిగో ఇది ఇంద్రగణం, రగణంగా ఉన్నటువంటి ఇంద్రగణం. ఇదిగో ఇక్కడ ఇంద్రగణం ఒకటి వచ్చింది. సల ఇదిగో ఇంద్రగణం వచ్చింది. రగణం మళ్ళీ రగణం వచ్చింది. ఎన్నిసార్లు అయినా రావచ్చు, రిపీట్ అవ్వకూడదు అన్న కండిషన్ ఏమీ లేదు. మరలా ఇంద్రగణం వచ్చింది, సల ఇంద్రగణం. తర్వాత గమనించినట్లయితే ఇక్కడ మరొక పద్య, ఇక్కడ మరొక లైన్కి వచ్చి చూద్దాం. చూడండి, ఇక్కడ దీంట్లో కూడా ఉన్నది ఇది ఇంద్రగణమే అనమాట. దీంట్లో చూసినట్లయితే నగ అన్నది కూడా ఇంద్రగణమే. నగ ఇంద్రగణం. 1 2 3 4 5 6. ఇందాక నేను చెప్పాను కదా 6 ఇంద్రగణాలు, ఇంగుంటే 6 ఇంద్రగణాలు వచ్చేసాయి. తర్వాత మిగిలిన 2 సూర్యగణాలు. 6 + 2 8 గణాలు వచ్చాయి. ఇదిగో ఈ రెండు పాదాలు కలిపి కాకతీయుల కంచెగ్రంథం రోగిన నాడు కరకురాజులకు తత్తరలు పుట్టి. ఇది ఒక పాదం, ఇది ఒక పాదం. ఓకేనా? తర్వాత రెండో పాదం ఉండడం జరిగింది. చూడండి, కాపయ్య నాయకుండేపు సూపిన నాడు పరరాజుల గుండెలు పట్టుకుని. ఇది రెండవ పాదం. దీనిలో కూడా తగణం ఇంద్రగణం, రగణం ఇంద్రగణం, రగణం ఇంద్రగణం, సల ఇంద్రగణం, సల ఇంద్రగణం, సల ఇంద్రగణం. ఇదిగో 6 ఇంద్రగణాలు వచ్చేసాయి. తర్వాత 2 హా ప్లస్ 2 ఇంద్రగణ, ఈ సూర్యగణాలు, ఈ 2 సూర్యగణాలు వచ్చేసాయి. ఈ 2 సూర్యగణాలు ప్లస్ 2 6 ఇంద్రగణాలు 8 గణాలు వచ్చేసాయి అనమాట. రెండు రెండు లైన్లు కలిపి ఒక పాదంగా లెక్కిస్తాం. ఇంకో సీసపద్య లక్షణాలు ఇక్కడ ఇచ్చిన చూడండి. ఇందులో 4 పాదాలు ఉంటాయి, 8 లైన్లు ఉంటాయి. ఈ 8 లైన్లు కలిపి 4 పాదాలే, రెండు రెండు లైన్లు 2 ఒక్కొక్క పాదంగా లెక్కిస్తాం. తర్వాత ప్రతి పాదంలోనూ 6 ఇంద్రగణాలు, ఇంకోండి 6 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు, ఇంకోండి 2 సూర్యగణాలు వచ్చేసాయి. తర్వాత పద్యపాదం 2 సమభాగాలుగా ఉంటుంది. ఇందాక చెప్పాను కదా, పద్యభాగం అనేది 8 లైన్లు ఉన్నప్పుడు 4 2 లైన్లు 2 లైన్లు కలిపి ఇక్కడ 4 పాదాలుగా 2 సమభాగాలుగా ఉంటుంది. 2 సమభాగాల్లోనూ మూడో గణంలోని మొదటి అక్షరం, మూడో గణం అంటే ఇది 1 2 3, మూడవ గణంలో ఉన్నటువంటి మొదటి అక్షరం. తర్వాత మూడో గణంలో ఉన్నటువంటి మొదటి అక్షరం యతి లేదా ప్రాసయతి, ప్రాసయతి కూడా వేయచ్చు. ప్రాసయతి అంటే ఏంటి, యతి అంటే ఏంటి, ఇవన్నీ కూడా నేను ఛందస్సుకు సంబంధించిన వీడియోలో చెప్పడం జరిగింది. దయచేసి ఆ వీడియోలో చూడండి. ఈ సీస పద్యానికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో ఉంది, డిస్క్రిప్షన్లో వాటి లింక్ ఇస్తాం, చూడండి దయచేసి. ప్రాస నియమం అనేది ఉండదు. చివరిలో ఆటగీతి కానీ తేట గీతి కానీ ఆట వెలది కానీ చివరిగా వస్తుంది. ఇందాక పద్యంలో చూపించే కదా వీర తెలంగాణలో ఆ విధంగా. తర్వాత చూసినట్లయితే ఒక్కొక్కటి రెండు భాగాలుగా ఉంటాయి. ఈ ఒక్కొక్క భాగం అంటే రెండు లైన్లు కలిపి ఒక భాగంగా ఉంటాయి. రెండు భాగాలను కలిపి 8 గణాలు వస్తాయి. 6 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు. యతి ప్రాసలకు ఇక్కడ ఇవ్వబడిన యతి ప్రాసలు గుర్తించండు. ఇక్కడ మొదటి గణంలో మొదటి అక్షరానికి మూడవ గణంలో మొదటి అక్షరం, ఇదిగోండి మూడవ గణంలో మొదటి అక్షరం, ఇది ఒకటో గణం కదా, ఇది ఒకటో గణం, ఇది రెండో గణం, ఇది మూడో గణం. మొదటి గణంలో మొదటి అక్షరానికి, మూడో గణంలో మొదటి అక్షరానికి యతి చెల్లిందనమాట. ఇక ఇక్కడ కూడా అంతే చూడండి. ఒకసారి ఇక్కడ గమనించినట్లయితే మొదటి గణంలో మొదటి అక్షరానికి, రెండవ గణంలో ఉన్నటువంటి మొదటి అక్షరానికి ఇక్కడ యతి చెల్లడం జరిగింది. ప్రాస నియమం అనేది లేదు. వీటిని బట్టి సీసపద్యం ఈ లక్షణాలు ఉంటే ఇది సీసపద్యం అని గుర్తించవచ్చు. ఇది మిత్రులారా మన భిక్ష పాఠంలో ఇవ్వబడినటువంటి పదజాలము మరియు వ్యాకరణ అంశాలను మనం చర్చించుకోవడం జరిగింది. మీకు ఏదైనా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ చేయండి. మరియు మీ పుస్తకాల్లో కూడా వీటిని ఒకసారి మీరు ఖాళీలన్నీ పూరించినట్లయితే మీకు ప్రాక్టీస్ అవుతుంది. ధన్యవాదాలు.